True9 newsకి స్వాగతం. నేను సుమలత. MLC కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా ధర్నా, కేంద్ర ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం. కవిత అక్రమ అరెస్టుకు నిరసనగా రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు రాజీవ్ చౌరస్తా నందు పట్టణ పార్టీ అధ్యక్షులు పి రమేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శి పరంజ్యోతి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా పార్టీ అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పి రమేష్ గౌడ్, నందిమల్ల అశోక్, మాణిక్యం, బీచుపల్లి యాదవ్, కౌన్సిలర్ల పుట్టపాక మహేష్, నాగర్ని యాదవ్, బండారు నాయకులు తిరుమల్, శరమంద, అరుణ్ యాదవ్, దేవర్ల నరసింహ, సయ్యద్ జమీల్, ఎం బాలు, ఇమ్రాన్, ముద్దసార్, కవిత, సాయిలీల, ప్రవీణ్, లోకాజీ, సిరివాటి సురేష్, శంకర్, రామస్వామి, తోట శ్రీను తదితరులు పాల్గొన్నారు.
MLC కవిత గారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే! MLC కవిత గారిపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే!
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కై తెలంగాణ సాధించిన రాష్ట్రంలో కేసీఆర్ నాయకత్వాన్ని బలహీనపరచాలనే ఉద్దేశంతోన ఇవాళ సంవత్సరం పూర్తి ఈడీ కేసులు అన్ని కూడా ప్రముఖులందరి మీద ఉన్నప్పటికీ ఎవరిని కూడా అరెస్టు చేయకుండా ఇవాళ ఎన్నికల షెడ్యూల్ ఈరోజు 3 గంటలకు విడుదల చేసే సమయంలో బీఆర్ఎస్ పార్టీని నిర్వీర్యం చేసి కేసీఆర్ను బలహీనపరచాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం రెండు కూడా కుట్ర పన్ని ఇవాళ కవిత గారిని అరెస్టు చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉన్నది. ఇవాళ ఒక మహిళ అనకుండా ఒక ఈరోజు ఈడీ అధికారులంతా కూడా మూకుమ్మడిగా ఇక్కడికి వచ్చినప్పుడు వారెంబడి కేంద్ర బలగాలు లేకున్నా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి పూర్తిగా సహకరించి వందలాది మంది బలగాలను వాళ్ళు వెంటబెట్టి కవితను ఎట్టి పరిస్థితుల్లో అరెస్టు చేయించాలనే ఉద్దేశంతోన ఇవాళ 3 గంటలకు వచ్చి సర్చ్ వారెంట్ అన్నారు ఫస్ట్. తర్వాత మొత్తం ఇంటిని మొత్తం సోదా చేస్తున్నాం, మేము అరెస్టు చేసే ప్రసక్తే లేదని చెప్పడం జరిగింది. 6:30 గంటలకు కేటీఆర్ గారి ఇంట్లో ప్రవేశించి వారెంట్ లేకుండా మీరు ఏ విధంగా ఇంటిని సెర్చ్ చేస్తారు, ఏ విధంగా అరెస్ట్ చేస్తారని అతను ప్రశ్నిస్తే అతని మీద కూడా అక్రమ కేసులు పెట్టి ఇవాళ వేధించడం అనేది మేము బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఒక అరెస్ట్ ఇవాళ 6:30 గంటలకు వాళ్ళ కవిత గారి భర్త గారికి మేము అరెస్ట్ చేస్తున్నామని సమాచారం ఇచ్చారు. కానీ వాళ్ళు చేసిన అరెస్ట్ మాత్రం 5:30కి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఒక మహిళని చూడకుండా రేపు ఇవాళ శనివారం, రేపు ఆదివారం వారికి బెయిల్ రాకుండా వేధించాలనే ఉద్దేశంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ మీద కుట్రలు చేసి కేంద్ర ప్రభుత్వం మా పార్టీని బలహీనపరచాలి, రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళని ఏ విధంగా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఇవాళ మోదీ, రేవంత్ రెడ్డి కలిసి కుట్ర పని కవిత గారిని అరెస్ట్ చేయించడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా పార్టీ ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ వనపర్తి పట్టణంలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపడుతున్నాం. అదేవిధంగా ఇవాళ వాళ్ళు చేస్తున్న అక్రమాలకు మేము దిష్టిబొమ్మను తగలబెడతా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా దిష్టిబొమ్మలు తగలబెట్టిన వైనాన్ని పోలీసులు చూసినప్పటికీ కేవలం ఇక్కడ దురుద్దేశంతో దిష్టిబొమ్మను అడ్డుకోవడానికి కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వెంటనే కవిత గారిని వెంటనే అక్రమంగా అరెస్ట్ చేసిన కవిత గారిని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఇవాళ కేవలం పార్లమెంట్ ఎన్నికల్లో మీరు బలహీనపరచాలని చూస్తున్నారు, కానీ అత్యంత శక్తివంతంగా కేసీఆర్ గారు బయలుదేరి ఈ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికలు ఎదుర్కొంటారని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి కవిత గారిని వెంటనే విడుదల చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు నిన్న తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మరి MLC కవిత గారిని అక్రమంగా ఈడీ అరెస్టు చేయడం దురదృష్టకరమైనటువంటి విషయం. ఇది సభ్య సమాజం తల వంచుకునే విధంగా సర్చ్ పేరుతో మరి సోదాల పేరుతో వచ్చి ఆడబిడ్డ అనకుండా ఆడబిడ్డ అని చూడకుండా మరి సాయంత్రం 5:30 గంటలకు మరి చీకట్లో ఢిల్లీకి తీసుకువెళ్ళడం ఇది దారుణమైనటువంటి విషయం. ఈ సందర్భంగా మోడీ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం. గత 10 ఏళ్ల నుంచి నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలని భారతావని ప్రజలందరూ కూడా నీ వైపే చూస్తున్నారు. ఇవాళ మోడీ అంటే ఈడీ ఒకటే యుగం నడుస్తుంది. ఏ ప్రాంతీయ పార్టీలు కూడా నాకన్నా తెలివైన వాళ్ళు ఈ దేశంలో ఎవరు ఉండవద్దు, మరి ఎవరు కూడా ప్రశ్నించే తత్వం ఉండొద్దు అని చెప్పి ఈరోజు మోడీ కంకణం కట్టుకొని నాకంటూ ఎలాగో చదువు రాదు, నాకంటూ ఎలాగో జ్ఞానం లేదు, మరి జ్ఞానవంతులు విద్యావంతులు ఈ సమాజంలో ఉండొద్దని చెప్పి ఈడీని అడ్డం పెట్టుకొని ఢిల్లీలో ఉన్న కేజ్రీవాల్ కానివ్వండి, మిగతా అన్ని ప్రాంతీయ పార్టీల అధినేతలందరినీ కూడా ఈడీ పేరు మీద మోడీ బెదిరింపు కార్యక్రమాలను చేపడుతున్నాడు. మరి ఈ కార్యక్రమాలు మొత్తం కూడా పోలీస్ వ్యవస్థను కూడా ఈరోజు టిఆర్ఎస్ పార్టీ ఒక సందర్భంగా మేము ఒక ప్రజా
మహిళా నాయకురాలు, జాగృతి అధ్యక్షురాలు కవిత గారి అరెస్టు పట్ల నిరసనగా వనపర్తి పట్టణాధ్యక్షులు రమేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో చేపట్టినటువంటి నిరసన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వ్యవహరిస్తున్న జిల్లా అధ్యక్షులు గట్టి యాదవ్ గారు, సోదర కౌన్సిలర్సు, పట్టణ పార్టీ నాయకులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మోడీ ప్రభుత్వము దేశం మొత్తం కూడా మోడీ ప్రభుత్వం నిరంకుశమైనటువంటి పరిపాలన కొనసాగిస్తుంది అనడంలో నిన్న జరిగినటువంటి కవిత అరెస్టుకు ఒక నిదర్శనం. మహిళా బిల్లును తీసుకొచ్చి కేంద్రం మెడలు వంచే విధంగా మహిళా బిల్లు కోసం పోరాడినటువంటి ఒక వీర వనితను ఎన్నికల సమయంలో కవితను అరెస్ట్ చేయడం ఏదైతే ఉందో యావత్ మహిళా లోకాన్ని అవమానించడంగా ఈ సంఘటన మనకు తెలియజెప్తా ఉంది. ఈ విషయంలో మహిళా లోకమంతా మేల్కోవాలి. మహిళల పట్ల ఎవరు పోరాడితే వారిపైన వేరే మార్గంలో అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసేటటువంటి పరిస్థితి మోడీ ప్రభుత్వం చేస్తుందనడానికి నిన్నటి అరెస్టే ఒక నిదర్శనం. కాబట్టి యావత్ భారతదేశ మహిళా లోకమంతా కూడా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. మోడీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి సరైన గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహిళలారా మేల్కొనండి, పోరాటానికి సిద్ధంగా అండి. కేంద్ర ప్రభుత్వం నడుం విరిచే వరకు, కేంద్ర ప్రభుత్వం గద్దె దిగే వరకు మనమంతా సంఘటితమై పోరాడాల్సిందిగా మేము మీ వెంట ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అరెస్టును ఖండన చేస్తూ వెంటనే బేషరతుగా కవితను విడుదల చేయకపోతే దేశం మొత్తం కూడా అట్టుడికే విధంగా పోరాటం మొదలవుతుందనేది మోడీ గుర్తించాలి. దానికి సహకరించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము వెంటనే రాష్ట్ర మహిళల తరఫున ముఖ్య